హాయ్ అండి, welcome to my channel Varu Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే నవరాత్రులు రెండో రోజు అనమాట, డే 2 వ్లాగ్ అండి. సో నేను ఎప్పుడూ చెప్తాను కదా, వీడియో చూడగానే ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట. తప్పకుండా లైక్ చేస్తారు కదా, ప్లీజ్ అస్సలు మర్చిపోద్దు. నా పాత ఛానల్ వాహ్ వరు ఛానల్ని ఎలా అయితే ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేశారో ఆ ఛానల్ 6K ఫ్యామిలీకి దగ్గరలో ఉంది. అలాగే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని, మీ ఇంట్లో అమ్మాయిలు నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నవరాత్రి రెండవ రోజు శుభాకాంక్షలండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఫుల్ వీడియో మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి, ఓకేనా అండి? ఇంక ఇప్పుడైతే దేవుడి బుట్టది పెట్టేసుకున్నామండి. ఫస్ట్ అయితే ప్రసాదం రెడీ చేస్తున్నాం అనమాట. మా పెద్దమ్మాయి నేను చేస్తానమ్మా ప్రసాదం అంది. నిన్న కూడా అదే చేసింది. నేను వెనకాల చెప్తున్నాను, వాళ్ళకి కూడా వస్తుంది కదండి చేయడము. సో నేను చేస్తానమ్మా అంది, అందుకని చేస్తుందన్నమాట. నెయ్యి 3 స్పూన్స్ వేయి తల్లి.
మనం తక్కువ కదా చేసేది, మనం కొంచెమే కదా.
అమ్మా పర్వాలే వెయ్యి, కొంచెానికైనా వెయ్యాలమ్మా. 3 స్పూన్స్ వేసావు కదా, కొంచెం నెయ్యి కరిగిన తర్వాత అప్పుడు మనము బాదం పప్పు వేసుకుందాం, ఓకేనా? కొంచెం నెయ్యి కరుగుతుంది కదా, అప్పుడు అది వేసేయచ్చు. ఇప్పుడు వేసేయచ్చు తల్లి,
మళ్ళీ ఇందులోకే తీసుకుందాం.
మళ్ళీ ఇందులోకే తీసేసుకోవచ్చు. కలిపి కొంచెం ఎర్రగా వేగాక అప్పుడు కప్పులోకి తీసేసుకుందాం. కానీ నిన్న మొదటి రోజు పులిహార చేసామండి, ఇవాళ రెండో రోజు రవ్వ పాయసం అన్నమాట. సో రవ్వ పాయసంలోకి ముందుగా అయితే బాదం పప్పు వేయించుకుంటున్నాము. కొంచెం రెడ్ కలర్ వచ్చిన తర్వాత కప్పులోకి తీసుకో తల్లి. ఇంకొంచెం ఎర్రగా వేగని, సరేనా? వేగగానే వేసేద్దాం. మా చిన్నది కూడా రెడీ అయిపోయి వచ్చిందండి.
ఇప్పుడు జుట్టు కట్టుకుంటా.
జుట్టు కట్టుకో తల్లి, ఓకేనా? కట్టుకుని ఇంకా నువ్వు దేవుడి రూమ్ దగ్గర మొత్తం క్లీన్ చేసేయి. అక్క ప్రసాదం చేసేస్తుంది, నేను చెప్తా ఎలా చేయాలో. నువ్వేమో దేవుడి రూమ్ దగ్గర మొత్తం క్లీన్ చేయి, ఓకే?
ఓకే.
తీసేయమ్మా. ఇంకా మరీ బ్లాక్గా అయిపోయినా కూడా మొత్తం టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది, అందుకని. ఓకేనా? ఇప్పుడు రవ్వ వేసుకుందాం అదే నెయ్యిలో. రవ్వ అయితే ఈ పావు సేరుకి సగం తీసుకున్నామండి. అప్పుడు వేయకమ్మ రవ్వ, నెయ్యి కొంచెం మాడిపోయింది కదా, ఇది తీసేద్దాం. మనం ఇది కావాలంటే అన్నంలోకి వాడుకోవచ్చు, వేస్ట్ చేయకుండా. వేరే నెయ్యి అయితే వేసుకుందాం, ఓకేనా?
వేద్దాం అది.
ఆ నెయ్యి అయితే తీసేసామండి. మళ్ళీ కొంచెం నెయ్యి వేస్తున్నాం అనమాట. అది కొంచెం మాడింది. మళ్ళీ మాడిన దాంట్లో వేసామనుకోండి మొత్తం అంతా అదే టేస్ట్ వస్తుంది. అందుకోసమని నెయ్యి అయితే తీసేసి పక్కకు పెట్టేసాము. ఇప్పుడు వేసే తల్లి రవ్వ.
అమ్మ.
జాగ్రత్త అమ్మా, తడి ఉన్నా సరే చిట్టుపట్లాడుతుంది. స్లోగా వెయ్యి. వేసే మొత్తం. ఇప్పుడు కలుపు. అది బాగా కొంచెం మంచిగా వాసన వస్తుంది, రవ్వ వేగిన వాసన. అప్పటిదాకా అలా రవ్వను వేయించాలి, ఓకేనా? ఇక్కడేమో మా పెద్దమ్మాయి ప్రసాదం అది చేస్తోందండి, ప్రాసెస్ అయితే అవుతుందన్నమాట. ఈలోపు ఇక్కడ మా చిన్నమ్మాయి అయితే మొత్తం దేవుడి దగ్గర అంతా క్లీనింగ్ చేస్తోందండి. మొత్తం ఇవన్నీ తీసే తల్లి అన్నీ మొత్తం నీట్గా మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేసాయి, ఓకేనమ్మా?
ఓకే.
రవ్వ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంకా నేను మొత్తం వీడియో అయితే తీయలేదన్నమాట, దేవుడి పనిలో వేరే హెల్ప్లో ఉన్నాను. అక్కడ మా చిన్నమ్మాయి నేను దేవుడి పనిలో ఉంటే ఇంకా మా పెద్దమ్మాయి కంప్లీట్ చేసేసింది. బాదం పప్పుతో గార్నిష్ చేసాము. ఫుల్ వీడియో కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రవ్వ పాయసం వ్లాగ్ అయితే చేస్తాను, ఓకేనా? ఇంకా మా పెద్ద పాప అయితే రవ్వ ప్రసాదం రెడీ చేసేసిందండి. ఇంక ఇప్పుడు పూజ చేసుకోవడం మొదలు పెట్టారనమాట. శ్రద్ధ అయిపోయింది తల్లి, అన్నీ రెడీ చేస్తామమ్మా.
అమ్మ, ఇంకొక 2 మినిట్స్ అయితే అయిపోతుంది.
మా చిన్నది ఇక్కడ అన్నీ రెడీ చేసిందండి. ఇంకా పూజకైతే సిద్ధం అవ్వాలన్నమాట మేము ముగ్గురము. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే అంతే కదండి, చెరువు పనికి సాయం చేస్తారు. మా పిల్లలైతే అలాగే హెల్ప్ చేస్తారు. అదిగో మా పెద్దది పాయసం అయితే చేసింది. ఇంకా మా చిన్నాడైతే ఇక్కడ దేవుడికైతే క్లీన్ చేస్తుంది. ఇంకా మేము మొత్తము హెయిర్ అది నీట్గా చేసేసుకుని, ఎందుకంటే జుట్టు విరబూసుకుని చేయకూడదు, అది కాక పిడపతో చేయకూడదు కదా హెయిర్ బ్యాండ్ అది.
అమ్మ, ఒక్క క్లిప్ పెట్టుకుంటేనే ఓకే కదా? ఒక క్లిప్ పెట్టుకుంటే.
వద్దమ్మా, హెయిర్ వదలకూడదు, ఏదో ఒక బ్యాండ్తో టై చేసి ఉండాలి. ఇంకా నేను కూడా ఇంకా హెయిర్ అది నీట్గా చేసుకుని ఇంకా పూజకైతే రెడీ అయిపోతామండి. అగ్నిదేవతాన్ని సమర్పయామి, దీపం సమర్పయామి,
అగ్నిదేవతా నమస్కారాన్ని సమర్పయామి.
సమర్పయామి, దేవతా నమస్కారాన్ని సమర్పయామి.
పొట్టు పెట్టు. వీడియో తీస్తూ పెట్టు.
ఓకే.
దీపానికి బొట్టు పెట్టి జాగ్రత్త అమ్మా. అక్షింతలు కూడా వేయి.
అక్క
పెట్టమ్మా. అక్షింతలు వేసావు తల్లి. అమలు నువ్వు కూడా పెట్టు తల్లి.
ఇది
వైట్ దగ్గర
అమ్మ ఎల్లో కలర్ది కానీ వైట్ కలర్ది కానీ మధ్యలో పెడితే బాగుంటుంది.
వైట్ కలర్ ఉంటే వైట్ మధ్య. జాగ్రత్త అమ్మా.
జాగ్రత్త పొందబడదు. ఇది
శ్రీ సీతారామాయ నమః. ఓం గీత గోవిందాయ నమః. పార్వతీ పరమేశ్వరాయ అష్టలక్ష్మి సమేత లక్ష్మీదేవి సమేత విఘ్నేశ్వరాయ వినాయకాయ సాయిబాబా పంచముఖి ఆంజనేయ సాయిబాబా షిరిడి సాయిబాబా విఘ్నేశ్వరాయ దత్తాత్రేయ నమః. పార్వతీ పరమేశ్వరాయ అష్టలక్ష్మి లక్ష్మీదేవి సమేత విఘ్నేశ్వరాయ నమః. ధర్మం గీత గోవిందాయ దత్తాత్రేయ నమః. పార్వతీ పరమేశ్వరాయ అష్టలక్ష్మి లక్ష్మీదేవి సమేత విఘ్నేశ్వరాయ నమః. వినాయకాయ నమః. సాయిబాబాయ నమః. పంచముఖి ఆంజనేయాయ నమః. దత్తాత్రేయాయ నమః. షిరిడి సాయిబాబాయ నమః. దీపం సమర్పయామి. ధూపం సమర్పయామి.
దీపం సమర్పయామి.
జాగ్రత్త అమ్మా. బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి కుష్మాండేతి చతుర్థికి పంచమ స్కందమాతేతి షష్ఠ కాత్యాయనేతి చ సప్తమ కాళరాత్రి చ అష్టమా చాతి భైరవి నవమ సర్వసిద్ధిశ్చాత్ నవదుర్గా ప్రకీర్తిత. ప్రథమ శైలపుత్రీ చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి కుష్మాండేతి చతుర్థికి పంచమ స్కందమాతేతి షష్ఠ కాత్యాయనేతి చ సప్తమ కాళరాత్రి చ అష్టమా చాతి భైరవి నవమ సర్వసిద్ధిశ్చాత్ నవదుర్గా ప్రకీర్తిత. ప్రథమ శైలపుత్రి చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి కుష్మాండేతి చతుర్థికి పంచమ స్కందమాతేతి షష్ఠ కాత్యాయనేతి చ సప్తమ కాళరాత్రి చ అష్టమా చాతి భైరవి నవమ సర్వసిద్ధిశ్చ నవదుర్గా ప్రకీర్తిత. నవదుర్గ స్తుతి సమాప్తః. నవదుర్గలు.
చదువులు.
బ్రహ్మచారిణి.
బ్రహ్మచారి.
ఇక్కడ చూడండి, నిన్న మొదటి రోజు కదా, నిన్న శైలపుత్రిది, ఇవాళ బ్రహ్మచారిణి. నిన్న శైలపుత్రిది చదివాం కదా, ఇవాళ బ్రహ్మచారిణిది, ఇవాళ ఇది చదవాలి. దదాన కర పద్మాభ్యాం
దదాన కర పద్మాభ్యాం అక్ష
అక్ష మలాక మండల
మలాక మండల దేవి ప్రసీదతు మయి
దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ
బ్రహ్మచారిణ్యనుత్తమ
దదాన కర పద్మాభ్యాం అక్షమలాక
దదాన కర పద్మాభ్యాం అక్షమలాక మండల దేవి ప్రసీదతు మయి
మండల దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్య
బ్రహ్మచారిణ్య నుత్తమ దదాన కర పద్మాభ్యాం
నుత్తమ దదాన కర పద్మాభ్యాం అక్షమలాక మండల దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్య
అక్షమలాక మండల దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్య నుత్తమ.
నుత్తమ నవరాత్రి రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారి పూజ సమాప్త.
బ్రహ్మచారి సమాప్తః.
రెండవ రోజు నవరాత్రి రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారి పూజ అయితే అయిపోయిందండి. పూజ అయితే బాగా చేసుకున్నాము. ఇంక ఇప్పుడు మా పిల్లలందరికీ తీర్థం ప్రసాదం ఇద్దామని చెప్పి బయలుదేరుతున్నారు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఇంకా మా పెద్దమ్మాయి అందరికీ తీర్థం ప్రసాదం ఇస్తుందన్నమాట. పూజ అయితే ఇలా జరుపుకున్నాము. శ్రీ దుర్గాష్టకం. ఉద్వపయతున శక్తి మాదిశక్తే దరస్మితం తత్వం యస్య మహాత్యుక్ష్యం మనాన్నోవేతి సంశయ. జ్ఞానుజ్ఞానం స్వరూపం జ్ఞానగుణోనాపచక్రియ యది స్వస్య స్వరూపిణే వైశిష్ట్య మానవస్థితి. దుర్గే భర్గ సంస్కర్గే సర్వభూతాత్మవర్తనే నిత్యమే నిర్మలే నిత్య నిత్యానంద పదే శివ. శివ భవాని రుద్రాణి జీవాత్మ పరిశోధని అంబా అంబిక మాతాంగి పాహిమాం పాహిమాం శివ. దృశ్యతే విషయకార గృహణే స్మరణే చది ప్రజ్ఞ విషయ తదాత్మ మేవం సాక్షాత్ ప్రదర్శ్యతే. పరిణామో యదా స్వప్న సూక్ష్మ సస్థూల రూపత జాగ్రత్ ప్రవైచ ఏషస్య తదేశ్వర మహాచిత. చూసారు కదండి నవరాత్రి రెండవ రోజు మేము ఎలా పూజ చేసుకున్నామో. ఈ వీడియో అయితే నవరాత్రి రెండవ రోజు వ్లాగ్ అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరూ పూజ ఎలా చేసుకున్నారో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, వీడియో చూడగానే మీరు ఒక్క లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఒక్క లైక్ ఇస్తే కనుక నా వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుంది. సో అందుకని నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. చెప్పాను కదా నా ఛానల్లో డైలీ వ్లాగ్స్ అయితే ఉంటాయి, నా లైఫ్ స్టైల్ ఎవ్రీథింగ్ ఉంటుందన్నమాట. Short videos, long videos, daily shorts, నా లైఫ్ స్టైల్, మా ఫ్యామిలీ వ్లాగ్స్ ఇవన్నీ ఉంటాయి. ప్లీజ్ అండి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దామండి. అంతవరకు నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune to Varu Vlogs. Bye bye.